ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరి ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు వాక్యం చెప్పుకునే ముందు ప్రార్థన చేసుకుందామండి. మోహనోత్తర మహాగణుడా సరస్వతుడా నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి నాయన. రక్షకర్త తండ్రి, గత నుంచి ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి ప్రభు నాయన, మరలా నీ మందిరంలో తండ్రి నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి మాకు ఇచ్చిన ఈ సమయానికి తరుణాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినంత వరకు నాయన యేసయ్య, పాటలోను ప్రార్థనలోను పరిశుద్ధాత్మ నడిపింపులో మీరుండి నడిపించినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినప్పుడు ప్రభు నాయన, నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా పితరువైన నా పెద్దలు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి మహిమను ఘనతను ప్రభావాన్ని తెచ్చుకోమని ఇస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్య అంశం ఏంటంటే, నేను ఉన్నవాడును, నేను ఉన్నవాడును.
ఉన్నవాడను.
నిర్గమకాండము 3వ అధ్యాయం అండి, 13వ వచనం అండి.
మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల వద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగెను.
మోషే చిత్తగించము, నేను ఇశ్రాయేలు వద్దకు వెళ్ళి వారిని చూసి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పాలని దేవుని అడిగి. ఇక్కడ అంటే మరి ఎప్పుడైతే మరి మోషేకి ఏం చెప్పాడంటే, మరి ఇశ్రాయేలు వాళ్ళ కష్టంలోను వాళ్ళ బాధల్లోను ఆ బానిసత్వంలో ఉండి అది భరించలేక నాకు ప్రార్థన చేసేటప్పుడు నేను వాళ్ళు పెట్టిన మొర్ర ఆలకించాను, వాళ్ళ చేసుకున్న ప్రార్థన ఆలకించాను, మరి నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను కనుక నువ్వు మరలా ఏం చేయాలా, ఐగుప్తు దేశానికి వెళ్ళాలనేసి అంటే మోషేని దేవుడు మరి మోషేతో మాట్లాడి దేవుడు అడిగాడంటండి. మోషే అయితే అంటున్నాడండి, నేను నిజమే నీ మాటిని మరి నువ్వు నాకు తోడుగా ఉన్నావు కనుక, నువ్వు నన్ను నడిపిస్తానంటున్నావు కనుక మరి మరలా నేను ఐగుప్తు దేశానికి నేను వెళ్తాను. కానీ మరి అప్పుడు నేను ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు వారు నన్ను ఏమడుగుతారంటే, మరి దేవుడు అని చెప్తున్నావు కదా, మరి అసలు మీ దేవుడి పేరు ఏంటని అడుగుతారు కదా, అప్పుడు నేను ఏం చెప్పాలయ్యా, దాని సమాధానం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అనేసి మరి దేవుడిని అంటే అడిగినప్పుడంట దేవుడు సమాధానం చెప్పడానికి ఇక్కడ ఏమని దేవుడు చెప్పమంటున్నాడు ఇక్కడ చదువుదామండి ఒకసారి. 14 అండి.
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను.
అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పిన. ఏమంటున్నాడండి ఇక్కడ, ఎలా ఉన్నాడండి దేవుడు? నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను అంటే నిన్న నేడు నిరంతరం ఎలా ఉన్నాడండి ఆయన?
ఉన్నవాడను అనువాడనై ఉన్నాను.
ఏకరీతిగా ఉన్నవాడు అనువాడు.
ఏకరీతిగా ఉన్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును కాక. మన దేవుడు ఎలా ఉన్నాడండి?
ఆమేన్.
ఎప్పుడు ఎల్లప్పుడూ ఉన్నాడు, నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు, అందరితోనూ ఉన్నాడు ఆయన.
ఉన్నవాడు,
మరి ఈ భూమి పుట్టక మునిపై ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు కనుక అందుకే అంటున్నాడు ఉన్నవాడును అనువాడును అనేసి మరి నీ ప్రజలకు చెప్పమనేసి అంటే ఈ యొక్క మోషేకి దేవుడు చెప్పాడంట.
దేవుడు అనువాడను.
అప్పుడు చెప్పినప్పుడు మోషే మరలా ఏమంటున్నాడు చూడండి ఇక్కడ.
మరియు ఆయన ఉండినను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెనెను.
మరియు ఆయన ఉండినను వాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను.
మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, దేవుడనై యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను.
మరియు దేవుడు మోషేతో ఇట్లన్ను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, దేవుడినై ఈ యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను.
నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థము నామము.
నిరంతరము నా నామం ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామం. ఇక్కడ ఏమంటున్నాడు ఏంటంటే దేవుడు మోషేతో ఏం చెప్తున్నాడంటే, మరి నేను ఎవరినండి? అబ్రాహాము దేవుడును, ఈసాకు దేవుడును, యాకోబు దేవుడును, ఇశ్రాయేలు దేవుడును.
యాకోబు దేవుడు.
కనుక ఆ ఇశ్రాయేలు దేవుడు ఉన్నాడే, ఆ దేవుడు మరలా మిమ్మల్ని ఆ యొక్క ఐగుప్తు చెరలోంచి విడదీయడం కోసం, వాళ్ళ నుంచి మిమ్మల్ని విడగొట్టి మిమ్మల్ని పాలు తేనె ప్రవహించి దేశం తీసుకెళ్ళడం కోసమే నన్ను పంపాడనేసి చెప్పు. వాళ్ళు నా మాట నీ మాట నా మాట కనుక నన్ను ఏం చేస్తారండి, వింటారు కనుక నువ్వు ఎట్టి పరిస్థితుల్లోని భయపడక్కర్లేదు, జడయక్కర్లేదు. ఎందుకంటే మనము దేవుడి మాట చెప్పడానికి భయపడకూడదంట, జడయకూడదంట. దేవుడు నీకు దర్శనం ఇచ్చినా సరే, లేకపోతే దేవుడు నీతో మాట్లాడినా సరే, మరి ప్రజలు ఏదో అనుకుంటారని అనుకోవద్దు. కానీ నిజంగా దేవుడు నీకు దర్శనం ఇచ్చాడంటే దర్శనాన్ని చెప్పు. లేదా దేవుడు నీతో మాట్లాడా, మాట్లాడిన మాటని చెప్పు. ఎందుకంటే దేవుడు ఏది చెప్పినా సరే నిజమే చెప్తాడు కానీ అబద్ధం ఎట్టి పరిస్థితుల్లో చెప్పడండి. ఈ మోషేతో దేవుడు స్వయంగా స్పష్టంగా అంటున్నాడండి, ఇశ్రాయేలు పడుతున్న బాధ కష్టం నేను చూశాను కనుక మరి నిన్ను నేను పంపుతున్నాను కనుక మరి నా పేరేంటని అడిగినప్పుడు నేను ఉన్నవాడిని అనేవాడిని చెప్పడమే కాదు, అబ్రాహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడునని వాళ్ళకి వివరంగా చెప్పు. నేను మరి వాళ్ళు విడిపించడం కోసమే నిన్ను పంపానని కూడా నువ్వు చెప్పమనేసి అంటండి. ఈ మోషేతో దేవుడు మాట్లాడి చెప్పినప్పుడు అంట మోషే ఈ మాటలన్నీ తీసుకొచ్చంట ఎవరితో మాట్లాడుతున్నాడండి, ఎవరితో చెప్తున్నాడండి? ఇశ్రాయేల్ దగ్గరికి వచ్చంటండి. ఇశ్రాయేల్తో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు చూద్దామండి. 16 వచనండి.
నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల
నీవు వెళ్ళి ఇశ్రాయేలుల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లన్ను, నేను మిమ్మలను ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయముగా చూసి తిని.
పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మును ఐగుప్తులో మీకు సంబంధించిన దానిని నిశ్చయముగా చూచితిని. ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు
ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెర్జీలు, హివ్వీలు,
అనగా కనానీయుల, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులున్న దేశమునకు మిమ్మల్ని రప్పించెదనని సెలవిచ్చితినని వారితో చెప్పుము.
యెబూసీయులున్న దేశములకు మిమ్మల్ని రప్పించుదని సెలవిచ్చిందని చెప్పి ఇవన్నీ ఏం చెప్తుంటే ఎవరు మాట్లాడుతున్నారండి ఇప్పుడు? మోషేతో దేవుడు స్వయంగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు అక్కడికి వెళ్తావు, ఐగుప్తు దేశం వెళ్తావు. ఒకవేళ ఐగుప్తు దేశం వెళ్ళిన తర్వాత ఆ ప్రజలతో ఎవరితో చెప్పినా ఎవరు నమ్మరు. కానీ ఆ ప్రజలందరినీ మరి ఒకే చోట ఉంచి ఆ ప్రజలతో పని చెప్పించి ఒక పెద్దగా ఉంటున్న ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళు. ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పు, అబ్రాహం దేవుడు, ఇస్సాకు దేవుడు వాళ్ళ బాధ, వాళ్ళ కష్టాల బాధను చూసి నన్ను పంపించాడు, నా ద్వారా విడుదల కలుగుతుందని చెప్తున్నాడు. కనుక మీరు నమ్మి మరి నా మాటలు మీరు నమ్మారంటే ఎవరి మాట నమ్మినట్టండి? దేవుడి మాట నమ్మినట్టు. కనుక మరి ఎవరు అనుకుంటున్నారంటే యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, మరి ఇశ్రాయేలు దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడు పంపించాడు అనేసి మీరు నిశ్చయంగా నమ్మాలి అనేసి ఆ పెద్ద ఏం చేస్తాడు చెప్పండి? అక్కడ ఉన్న ఇశ్రాయేలు అందరూ పోగు చేస్తాడు. అప్పుడు వాళ్ళందరికీ మాటలు నా మాటలు నీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఓ అలాగా దేవుడు మా ప్రార్థన ఆలకించాడా, మా మొర్ర ఆలకించాడా, మా కష్టాన్ని చూశాడా, మా కన్నీరుని చూశాడా, చూసి నిన్ను మధ్యవర్తిగా పంపించాడా, మమ్మల్ని విడిపిస్తాడనేసి వాడు ఇదవుతారనేసి దేవుడు చెప్పినట్టండి. ఈ మాటలన్నీ చెప్పడం కోసం మరి మోషే ఏంటండి సిద్ధపాటుగా ఉన్నట్టు అయినప్పుడు కూడా మోషేకి భయం. మోషేకి ఏంటి చెప్పండి? భయం. ఎందుకంటే మరి ఐగుప్తు దేశంలో ఏం చేసి వెళ్ళిపోయాడండి? ఒక మనిషిని చంపేసేసుకోలేక పట్టేసి పారి వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో, ఏమైపోతానో, ఇవన్నీ అనుమానాలతో దేవుడి మీద విశ్వాసమే, దేవుడి మీద నమ్మకమే. మరి దేవుని యొక్క అగ్నిని చూశాడు, దేవుడి మాటలు విన్నాడు, స్వయాన ఆయన స్వరం విన్నాడు, అన్నీ విన్నాడు. అయినప్పటికి కూడా ఇలా భయపడుతున్నాడు. అప్పుడు మరలా మరి దేవుడు ఏం చేస్తున్నాడంటే మరలా దేవుడు అంటే మోషేతో మాట్లాడుతున్నాడంట. ఇక్కడ ఏమైనా మాట్లాడుతున్నాడు ఇక్కడ చూద్దామండి.
వారు
అమ్మా ఇక్కడ ఎక్కడంటే 18, వారు మీ మాట ఇందురు కనుక నీవును
వారు నీ మాట విందురు గనుక నీవును ఇశ్రాయేలీయుల పెద్దలను ఐగుప్తు రాజునొద్దకు వెళ్ళి అతన్ని చూచి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమునకు 3 దినముల ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలిని సమర్పించుదము, సెలవిమ్మని అతనితో చెప్పెను.
ఇశ్రాయేలు పెద్దలను ఐగుప్తు రాజు వద్దకు వెళ్ళి అతను చూసి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమాయెను గనుక మేము అరణ్యమును 3 దినములు ప్రయాణమంతా దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలులు సమర్పించదము అతనితో చెప్పి ఏమంటాడంటే, తినంగా మీ ఆ యొక్క ఇశ్రాయేలు పెద్దలు నువ్వు అక్కడ ఉన్న ప్రజలు కలిసి ఎక్కడికి వెళ్ళిపోమన్నాడండి? ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళండి. రాజు దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఏం చెప్తారంటే, మరి మా దేవుడు ఇశ్రాయేలు దేవుడు ఉన్నాడే, ఆ దేవుడు మాకు ప్రత్యక్షం అయ్యాడు. ఆయన ప్రత్యక్షం ఏం చెప్తాడంటే, ఆయనను మేము స్తుతించడానికే, ఆయన మేము ఆరాధించడానికి, ఆయన మేము బలి అర్పించడానికే మరి ఆయన మమ్మల్ని కోరుకుంటున్నాడు. కనుక నిశ్చయంగా నువ్వు మమ్మల్ని ఏం చేయాలి చెప్పండి? ఇక్కడి నుంచి మమ్మల్ని పంపేయాలని అంటండి. మరి సెలవు మనిషి ఎవరిని అడుగుతున్నారండి? ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళి మీరు అలాగ అడగండి అనేసి సలహా ఎవరు చెప్తారు చెప్పండి? ఈ మాటలన్నీ ఎవరు చెప్తున్నారు చెప్పండి? స్వయంగా మోషేతో దేవుడే చెప్తున్నాడు అండి. ఇంకా కాకుండా ఇంకా దేవుడు మరి ఏం చెప్తున్నాడో చూద్దామండి. ఇక్కడ 20 వచ్చిన చదవమ్మా.
కానీ నేను నా చేయి చాపి ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసేదనెను.
కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చెయ్యదలిచి ఉన్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసి నన్ను.
అటు తరువాత అతడు మిమ్ము పంపవలెను.
అటు తర్వాత అతడు మిమ్మల్ని పంపివేయును.
మరియు నేను ఈ జనముల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలుగజేసెదను.
మరియు నేను ఈ జనముల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలగజేసేదను.
గనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు.
కనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళ. దేవుడు చూసారండి ఎంత గొప్ప చేశారు అంటే, మరి ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు కానీ నువ్వు వెళ్ళగానే రాజుగారి దగ్గర నువ్వు మనవి చేసుకోగానే రాజుగారు ఎట్టి పరిస్థితుల్లో ఇశ్రాయేలుని పంపించడం. కానీ నేను అలా పంపలేనందుకు నేను ఏం చేస్తాను చెప్పండి? అక్కడ కొన్ని బాధలు పెడతాను, ఆ యొక్క ఐగుప్తులకు కొన్ని బాధలు పెడతాను, కొన్ని కొన్ని అక్కడ కొన్ని అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేయడానికి నేను కొన్ని కొన్ని బాధలు పెడతాను. కనుక అవన్నీ సహించిన తర్వాత నా ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చూస్తారు. చూసిన తర్వాత మరి మీ పట్ల, ఐగుప్తుల పట్ల, ఐగుప్తులకి ఇశ్రాయేలు పట్ల ఏం కలుగుతుందంటే కటాక్షం కలుగుతుందంట, జాలి కలుగుతుందంటే. అయ్యో ఇన్ని సంవత్సరాల పడి మన దగ్గర కష్టపడి పని చేశారే, ఈ పని అంతా ఈ కష్టం చేత కదా మనం ఇల్లు కట్టుకున్నాము, మరి మన యొక్క పొలాలు దున్నారు, మన వ్యవసాయం పండించారు, ఈ మన యొక్క అన్ని సమస్త వాళ్ళు చేశారు కనుక వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలనేసి భావన వాళ్ళకి కలుగుతుంది, మీకు కటాక్షం కలుగుతుంది. అలా కలిగినప్పుడు వాళ్ళు మీకు ఏం చేస్తారంటే ఇక్కడ కింద చూడండి, చదవమ్మ ఒకసారి
ఎన్నదండి?
20 వచనం,
20 అండి. కానీ
22.
22. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంట నుండా దానిని వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తులను దోచుకొందురనెను.
ప్రతి స్త్రీయు పొరుగుదాన్ని తన ఇంట నుండా దానిని ఎండు నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకు ధరింపజేసి ఐగుప్తులను దోచుకుందరని చెప్పి ఏమన్నాడంటే, ప్రతి స్త్రీలు కూడా మీరు వచ్చేస్తున్నప్పుడు ఉట్టి చేతులు రావద్దు. ఏం చేస్తారంటే ఆ ఐగుప్తులు ఉన్న వాళ్ళని అడగండి. ఏమడగమంటే, మాకు మరి మేము ఇంతకాలం కష్టం మీ దగ్గర పనిచేస్తాం కనుక మాకు దాని ప్రతిఫలంగా మాకు ఏదైనా ఇమ్మని అడగండి. వాళ్ళకి మీ పట్ల వెంటనే కటాక్షం కలిగేస్తుంది. అప్పుడు ఏం ఇస్తారండి? ఎండి ఇస్తారంట, బంగారం ఇస్తారంట, మంచి మంచి వస్త్రాలు ఇస్తారంట, సేనాధ వస్త్రాలు ఇస్తారంట, అన్ని సమస్తము కూడా మీకు వాళ్ళు ఇస్తారు. కనుక మీరు ఎట్టి పరిస్థితులు కూడా భయపడక్కర్లేదు. కానీ అవన్నీ చక్కగా తీసుకొని ఏం చేయమనండి, మీ కుమారులకి మీ కుమార్తెలకి వాటిని ధరింపజేయమనండి. ఏంటండి? వస్త్రాలు, నగలు అన్నీ కూడా ఎవరికి ధరింపజేయమనండి?
వస్త్రములు.
కుమారులకు కుమార్తెలకి ధరింపజేయను. అంటే మన బిడ్డలు బాగోవడం కోసం, మన బిడ్డలు మనం బాగుండడం కోసం దేవుడు మనకి ఏమి ఇవ్వబోతున్నాడు చెప్పండి? రహస్యంగా మరుగైన ధనాన్ని ఇవ్వబోతున్నాడండి. ఆ రహస్యంగా మరుగైన ధనం ఎవరి దగ్గర ఉందంటే ఐగుప్తుల చేతిలో ఉంది. ఐగుప్తుల చేతిలో ఉన్నది ఇశ్రాయేలుకి ఇవ్వడానికి దేవుడు ముందుగానే, ఇంకా ఏం జరగకుండానే ముందుగానే ఇవన్నీ మాటలు ఎవరితో చెప్తున్నాడండి దేవుడు? మోషేతో చెప్తున్నాడండి. తర్వాత ఇక్కడ చదవమ్మా 4 2 2 అమ్మా.
అందుకు మోషే 2 గారు.
యెహోవా నీ చేతిలోనిది ఏమిటని అతన్ని అడిగెను.
యెహోవా నీ చేతిలోనిది ఏమిటని అతన్ని అడుగును.
అందుకతడు కర్ర అనెను.
అందుకతడు కర్రనెను.
అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమనెను.
అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయమను.
అతడు దాన్ని నేల పడవేయగానే అది పామాయెను.
అతడు దానిని నేల పడవేయగానే అది పామాయెను.
అప్పుడు యెహోవా యెహోవా
అప్పుడు మోషే దాని నుండి 4 చదువు.
అప్పుడు యెహోవా నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అతని చేతిలోని కర్ర ఆయెను.
అప్పుడు యెహోవా నీ చెయ్యి చాపి పట్టుమోకమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అతని చేతిలో కర్ర. చూసారండి, దేవుడు అంట మరి మోషే భయపడుతున్నాడు కదా, ఆ ఐగుప్తుల మధ్యకి వెళ్తా ఇన్ని మాటలు చెప్పినా ఇన్ని చేస్తానని చెప్పినా సరే భయపడుతున్నప్పుడు అన్నాడైతే ఒక పని చెయ్యి, మరి నువ్వు చూసినా ఏదైనా చూస్తే కానీ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చూస్తే కానీ ప్రజలు నమ్మరు అంటున్నారు కనుక వాళ్ళు నమ్మడానికి ఒక చూసిన క్రియ చేస్తాను, నీ చేతిలో ఏముందని అడిగాడంట. మోషే చేతిలో ఏముంది చెప్పినప్పటికీ ఒక కర్ర మాత్రమే ఉంది, ఏమీ లేదు. ఆ కర్రను కానీ అన్నాడంట, ఆ కర్ర కింద పడేయమన్నాడంటండి. ఎప్పుడైతే మోషే చేతిలో ఉన్న కర్ర నీళ్ళ టప్పని కింద పడేసాడు, అది ఏమైపోయిందంటండి, పాము అయిపోయిందంట. ఓ సర్పం ఎత్తుకుంటూ పాము ఇలాగ ఆడేస్తుందంట. మోషేకి ఏమి లేదు చెప్పండి, భయం వేసేసిందంట. మోషే ఆశ్చర్యపోయాడంట, అయ్య బాబు దేవుడు ఎంత గొప్పవాడు, నా చేతిలో ఉన్న కర్రను ఏం చేశాడు చెప్పండి, పాము చేసాడు, ఎంత ఆశ్చర్యపడు అనేసి అంటే ఆశ్చర్యంగా ఇంతగా అలా చూస్తున్నాడంట.
పాము.
చూస్తున్నాడు మళ్ళీ అన్నాడంటండి, దాన్ని తోక పట్టుకో అన్నాడంటండి. ఎవరన్నా పాము తోక పట్టుకుంటారా? చూసారు, దేవుడు ఏమంటాడండి మోషేతో, దాన్ని తోక పట్టుకున్నాడంటండి.
నాకు
కానీ మరి మోషే ముందు భయపడ్డాడు, తర్వాత ఏమనుకున్నాడంటే మరి ఈ లోకంలో అసాధ్యమైంది దేవునికి ఏమీ లేదు, అదేమైనా ఆయన ఏదైనా చేయగలడు, ఆశ్చర్యం కూడా ఆలోచనకర్త కనుక మరి ఆయన ఏదో ఒక ఆశ్చర్యకార్యం చేస్తాడు. ఈ పాము ఎలాగైతే కర్రను పాము ఎలాగైతే చేశాడో అలాగే పామును కర్రగా చేస్తాడేమో అనేసి గబగబా ఏం చేయడంటండి, ఆ యొక్క తోక పట్టుకోవడానికి వెళ్ళి పట్టుకున్నాడంట. తను పట్టుకోగానే అది ఏమైపోయిందంటే కర్ర అయిపోయిందంటండి. అప్పుడు వెంటనే అప్పుడు మోషేతో అంటున్నాడంటే దేవుడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో భయపడక్కర్లేదు, కానీ మన దేవుడు ఎవరండి, సర్వశక్తిమంతుడు. మరి అక్కడ ఏం చేయబోతున్నాడు చెప్పండి, నువ్వు వెళ్ళిన చోట అద్భుతాలు చేయబోతున్నాడు. ఈరోజు ఈ కర్ర పాము ఎలాగైతే జరిగి అవ్విందో అలాగే నువ్వు అక్కడ వెళ్ళినప్పుడు కూడా నేను నీకు తోడుగా ఉండి నేను ఒక అద్భుత కార్యము చేస్తానని చెప్తున్నాను. తర్వాత ఇంకేం చూసిన క్రియ మరి ఈ యొక్క మోషేకి దేవుడు చెప్తున్నా. 6వ వచనం చదివామా?
మరియు ఆరండి గారు.
6, 6.
మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనమనగా అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము కలదై హిమము వలె తెల్లగా ఆయెను.
మరియు యెహోవా నీ చెయ్యి నీ రమ్మును ఉంచుకొనమనగా అతడు తన చెయ్యి రమ్మున ఉంచుకొని దాని వెలుపలకు తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము కలదై హిమము వలె తెల్లగా ఆయెను.
తరువాత ఆయన నీ చెయ్యి మరల నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి మరల తన రొమ్మున ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరము వలె ఆయెను.
తర్వాత ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మున ఉంచుకొనుమనగా అతడు తన చెయ్యి మరలా తన రొమ్మున ముంచుకొని తన రొమ్ము నుండి వెలుపల తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరంలో ఆయెను. దేవునామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒకటి కర్రను పాముగా చేశాడు. తర్వాత మరలా మోషేని నిలబెట్టాడు. నిలబెట్టి అన్నాడు, నీ చెయ్యి ఉంది కదా, ఆ చెయ్యి ఒకటి ఎక్కడ ఏం చేయమన్నాడండి, నువ్వు రొమ్ములో పెట్టుకున్నాడు అంటండి. సడన్గా ఆ చెయ్యి తీసి ఇలా రొమ్ములో పెట్టుకున్నాడు అంటండి. ఆ రొమ్ములో పెట్టుకునేటప్పటికంట ఏమైపోయిందంటండి, అది హిమం వలె తెల్లగా ఏమొచ్చి కుష్టి వచ్చేసిందంటండి.
హిమము కంటే తెల్లగా.
కుష్ఠరోగం వచ్చేసిందంటే చేతికంతా కుష్ఠరోగం వచ్చేసిందంటండి. ఇంకా మోషేకి మతి లేదు, ఇదేంటి బాబు అనుకున్నాడంట. మరలా కొంచెం అయిన తర్వాత మళ్ళీ ఏం చేయడండి, చెయ్యి నీ రొమ్ము నుంచి నీ చెయ్యి ఏమన్నాడండి, బయట తీయమన్నాడంటండి. అంటే నీ చెయ్యి ఏం చేసాడు చెప్పండి, బయట తీసినప్పుడు అంట తన శరీరం అంతా మునుపు ఎలాగుందో తన చెయ్యి ఎలాగుందో అలాగైపోయిందంట. అప్పుడు వెంటనే అప్పుడు దేవుడు మోషేకి ఎన్ని సూచన క్రియలు ఇచ్చాడండి? 2 సూచన క్రియలు. కళ్ళారా కంటెదురుకుండగానే దేవుడు ఏం చేశాడు చెప్పండి, 2 సూచన క్రియలు చేశాడు.
రెండు సూచి
మన దేవుడు ఏదైనా చేయగలుగు, నమ్ము, విశ్వసించు. దేవా నా పట్ల ఒక సూచన క్రియ జరిగించయ్యా, నా పట్ల ఒక ఆశ్చర్యకార్యం జరిగించయ్యా, నా పట్ల ఒక అద్భుతకార్యం జరిగించయ్యా, నేను ఎంతకాలం ఈ స్థితిలో ఉంటానయ్యా, నేను ఈ స్థితిలో ఉంటాకి లేదే, నేను నిన్ను నమ్ముకున్నానయ్యా అనేసి ఎవరైతే వారికి ఉన్న బాధలు బట్టి, వాళ్ళకున్న కష్టాలు బట్టి, వాళ్ళకున్న వ్యాధులను బట్టి, వాళ్ళకున్న పరిస్థితులను బట్టి దేవుడిని అడిగినప్పుడు అంటే మన దేవుడు చేసే దేవుడు, చూసే దేవుడు, మాట్లాడే దేవుడు కనుక ఆ మోషేతో మాట్లాడే దేవుడు మరి నీతో కూడా మాట్లాడతాడు కనుక పట్టుదల కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి మరి దేని వైపు చూడదు, దేవుని వైపు చూడాలి చెప్పండి. నువ్వు నమ్ముకున్న దేవుడు వైపు చూడు, నమ్మకంతో ప్రార్థించు, పట్టుదలతో ప్రార్థించు, విశ్వాసంతో ప్రార్థించు. ఇశ్రాయేలు అంటండి అలాగే ప్రార్థన చేసుకున్నారంటే, అయ్యో మా బాధలు ఇంతేనా, మా కష్టాలు ఇంతేనా, మేము తింటున్న తిండి సగం కడుపు తింటున్న సగం కడుపు తింటలే, అయ్యోలోకి వచ్చేసి ఏం చేస్తారు చెప్పండి, టప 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 మన బెల్ట్ నుంచి కొట్టేస్తున్నారు, అమ్మ ఆ యొక్క రాళ్ళు మొయ్యమంటున్నారు, ఆ రాళ్ళు కొట్టమంటున్నారు. ఇన్ని బాధలు, ఎన్ని బాధలు, ఒకటి కాదు రెండు కాదండి. ఎన్ని సంవత్సరాలు బాధపడ్డారండి వాళ్ళు? 40 సంవత్సరాలు అండి. అలా బాధపడుతూ బాధపడుతున్నప్పటికీ దేవుడు ఎలాగైతే ఇశ్రాయేలు విడిపించాడు, నిన్ను కూడా విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు కనుక నమ్మకంతో, విశ్వాసంతో, పట్టుదల కలిగి ప్రార్థించు. ఆశ్చర్యకరుడు నీ కుటుంబం పట్ల, నీ పట్ల ఒక ఆశ్చర్యకార్యం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, ఉన్నవాడు అనువాడనే యేసు నీకు స్తుతులు స్తోత్రాలు బాబు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ప్రభా బాధతో, వేదనతో, కన్నీరుతో, కష్టంతో తండ్రి నాయన యేసయ్య నీకు మొరపెడుతున్నారో మరి ఆలకించయ్యా, వారి ప్రార్థన ఆలకించి బాబయ్య. ఇశ్రాయేలుకి ఎలాగైతే ప్రభు తండ్రి వాళ్ళ ప్రార్థన ఆలకించి, వాళ్ళు మరో ఆలకించి ప్రభు నాయన మోషేను వాటిగా పంపించి బాబయ్య, వాళ్ళకి కావాల్సిన సమస్తాన్ని పంపించి బాబయ్య. వాళ్ళు ఏ వ్యాధితో బాధపడుతున్నారో, ఏ సమస్యతో నలిగిపోతున్నారో తండ్రి నాయన, నాయన ఉద్యోగాలు లేక, వివాహాలు కాకుండా తండ్రి నాయన బాధపడుతున్నారేమో తండ్రి, గర్భఫలాలు లేకుండా బాధపడుతున్నారేమో తండ్రి, గర్భఫలాలు అనుగ్రహించండి అయ్యా. వివాహం కాని బిడ్డలకి వివాహాలు దయచేయండి ప్రభు, ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి ప్రభు నాయన. ఎవరైతే వ్యాధితో ఉన్నారో వ్యాధిగ్రస్తులు స్వస్థపరచండి ప్రభా. నీ రక్తం చేత కడగండి ప్రభు. కుంటి వారు కాళ్ళు, చెవిటి వారు చూపించే, మగవారికి మాట ఇచ్చే, ఎన్నో ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు. నీ బిడ్డలకు ఏం కావాలో సమస్తాన్ని నువ్వు కలగజేయమని అడుగుతున్నాను ఈ సమయం ప్రభు నాయన.
ఆమేన్.
ఎవరైతే విశ్వాసంతో తండ్రి నిన్ను ప్రార్థన చేసుకుంటున్నారో వాళ్ళ పట్ల ఒక అద్భుత కార్యం జరుగును గాక, ఒక ఆశ్చర్య కార్యం జరుగును గాక. యేసు రక్తంలో పరిశుద్ధాత్మ అడికందర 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 వారికి యేసు రక్తంలో విడుదల కలుగును గాక తండ్రి నాయన.
ఆమేన్.
రక్షక నాథ, ప్రతి కుటుంబాన్ని యేసు రక్తంలో విడుదల కలుగును గాక తండ్రి. ప్రతి వ్యాధి యేసు నామములో పారిపోను గాక.
ఆమేన్.
దుష్ట దురాత్మ చీకటి శక్తుల ప్రభావం నుంచి ప్రతి కుటుంబం విడుదల పొందుకుని గాక, రాబడి కలుగును గాక యేసు రక్తంలో తండ్రి.
యేసయ్య.
సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించి నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన.
అవును. అవును. అవును యేసయ్య.
రక్షక చిన్న బిడ్డలు, చదువుకున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి, తెలివి ఉండి, జ్ఞాపకశక్తి ఉండాలి, చదువులు మీరు సహాయం చేయండి ప్రభు. తన ఉద్యోగరీత్యా నాయన తన బిడ్డలు చదువుకుంటాను, తన బిడ్డలకు ప్రభా మంచి జ్ఞానం ఇచ్చి తను బాగా చదువుకొని మంచి క్లాసులు పాస్ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను. ఈరోజు ఎవరైతే ఆపరేషన్ చేసుకుంటున్నారో బాబు, వాళ్ళు మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చి కృప దయచేయండి.
అవును.
ఈరోజు డెలివరీ అయిన బిడ్డలకి సులువైన డెలివరీ అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
అవును యేసయ్య.
నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, కృపను వివాహం చేసుకున్న బిడ్డలకి వివాహాలు మంచిగా జరిగించినటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా కాపాడుతున్నాను.
అవును.
గృహాలు తండ్రి నాయన, పొలాలు స్థలాలు అమ్మాలనుకున్న బిడ్డలు త్వరగా అమ్మే కృప ఏసునామములో కలగజేయండి ప్రభు తండ్రి.
అవును. అవును.
స్థలాలు పొలాలు గృహాలు కొనుక్కోవాలని బిడ్డలకు తండ్రి మంచి గృహాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి.
అవును తండ్రి.
అన్ని విషయాల్లో మేలు చేయండి అయ్యా.
అవును తండ్రి.
దీవించిన మంచాల మీద లేవలేని స్థితిలో మాకు దిక్కు మొక్కు ఎవరు లేరు, నువ్వే ఆధారమైన ప్రభా. ఎవరైతే మొరు పెడుతున్నారో వాళ్ళు నిశ్చయముగా తన ఆ స్థితి నుంచి వాళ్ళని లేవనెత్తమని అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
38 సంవత్సరాలు పట్టింది ప్రభు నాయన. ఏసే పక్షవాతంతో పడున్న వాడిని ఎలాగైతే నాయన నువ్వు వెళ్ళి చేయి పట్టుకున్నావో అటుగా నీ బిడ్డలు మీరు చేయి పట్టుకొని వాళ్ళ స్థితి నుంచి వాళ్ళు లేవనెత్తమని అడుగుతున్నాను.
ఆమేన్.
పరిశుద్ధాత్మ కృపగల తండ్రి, నీ కృపను కుమ్మరించి కనికరించు, కటాక్షించమని అడుగుతున్నాను.
ఆమేన్.
రిక్షా డ్రైవర్ కాడి నుంచి విమానం డ్రైవర్కు నీ కాపుదల ఇవ్వండి, నీ కృప ఇవ్వండి. ప్రతి బండి ముందు మీరుండి నడిపించమని వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్.
చిన్న చిన్న చేతి పనులు చేసుకుని ప్రభు నాయన రెక్కల కష్టార్జితం చేసుకుని ప్రతి వారు రెక్కల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
ఏ రోజు ఖాళీ ఉండకుండా నీ బిడ్డలకి పొరపాట్లు ఇప్పించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీ కృప, నీ కాపుదల, నీ బలమైన హస్తంతో తోడు ఉంచిన రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు లేని బిడ్డకు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకు పరిశుద్ధాత్మ దయచిన అందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభు.
అవును.
యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభు నాయన, వాళ్ళ కుటుంబాలు ఏసు రక్తంలో విడుదల కలుగును కాక తండ్రి. శత్రు శాతన కట్లేసిన తెంపబడిన కాక తండ్రి నాయన.
ఆమేన్.
ప్రతి కుటుంబం రక్షణ పొందుకుని కాక ఏసు రక్తం, ప్రతి కుటుంబానికి విడుదల కలుగును కాక ఏసు రక్తంలో సహాయం చేయడానికి వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి.
ఆమేన్.
కృపాని కాపుదల నీ హస్తాన్ని తోడు ఉంచమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
God bless you.